జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎన్నిసార్లు చెప్పుకున్న ఆడపిల్లల గురించి ఎన్నో వీడియోలు చేస్తున్నా, అవగాహన కల్పిస్తున్నా, కొన్ని కొన్ని చోట్ల మరి ఎందుకని ఆడపిల్లలు రాంగ్ స్టెప్ వేస్తున్నారో, ఎందుకని తల్లిదండ్రులు ఏమైపోతారని ఆలోచించకపోవడం, లేకపోతే మన తదనంతరం మన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటని కూడా ఆలోచించట్లేదు. అటు లవ్ చేసుకుని బయటకన్నా వెళ్ళిపోయి తల్లిదండ్రులకు చెడ్డ పేరన్నా తీసుకొస్తున్నారు. సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసి ఆడపిల్లని ఇంటికి పంపిస్తేనేమో ఊరేసుకునో, సూసైడ్ చేసుకునో, లేకపోతే ఇంకోటి చేసుకునో తల్లిదండ్రులు కడుపుకోత. టోటల్గా తల్లిదండ్రులు ఇబ్బంది పడే విధంగా ఆడపిల్లలు ప్రవర్తిస్తున్నారు అంట నేను. అత్తగారు LB నగర్లో ఒక వివాహిత ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి మనం చూసాం టీవీల్లో, పేపర్లో. ఎంత ఘోరంగా ఆ పాపని చంపారని వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు, చచ్చిపోయింది ఊరేసుకునని వాళ్ళు అంటున్నారని చెప్తున్నారు. దీంట్లో నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళ మదరు ఫాదరు మాట్లాడుతూ, మా అమ్మాయి 5 అడుగులు ఉంటుంది, 5 అడుగుల 4 అంగుళాలే మంచం మీద హైటు, 4 అంగుళాల్లో ఊరేసుకుని ఎలా చనిపోతుంది అని ఫస్ట్ పాయింట్. రెండోది, అసలు నన్ను వాళ్ళ అత్తగారు వాళ్ళతో మాట్లాడినివ్వండి, అసలు మా అమ్మాయి ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, ఎందుకు చనిపోయింది, ఎప్పుడు చనిపోయింది, అసలు మీకు వాళ్ళకి ఏం వాదన జరిగినాయి అని మాట్లాడనివ్వండి అంటే పోలీసులు మాట్లాడనివ్వట్లేదు అని చెప్తున్నారు. వీళ్ళు వాళ్ళు ఘర్షణ పడి వీళ్ళు వాళ్ళని కొట్టడం, వాళ్ళు వీళ్ళని కొట్టుకోవడం జరుగుతుందని చెప్పి అంటున్నారని చెప్పి అంటున్నారు. ఇంకోటి, 2-3 మీటింగులు సెటిల్మెంట్లు అయిపోయినాయి. మా ఉపాధ్యాయ యూనియన్ నుంచి కూడా చాలాసార్లు సెటిల్మెంట్లు చేసి ఇట్లా ఇంకోసారి చేయము, మీ అమ్మాయిని ఇట్లా చేయము అని చెప్పి నా కాళ్ళు పట్టుకుని వాళ్ళు ప్రాధేయపడి ఆ పాని మా అమ్మాయిని తీసుకెళ్లారండి అని చెప్తున్నారు ఆయన. ఇంకోటి చెప్పారు, 3 రోజుల ముందు కూడా 25,000 డబ్బులు కావాలంటే వేశానండి అని చెప్పారు. మాకు న్యాయం చేయండి, అసలు మా అమ్మాయి చచ్చిపోయిందా, ఆత్మహత్య చేసుకుందా, చంపేశారా, ఎవరు ఏం చేశారు, అసలు మాకు క్లారిటీ కావాలి కదా. ఒక ఆడపిల్లని 10 మందిలో పెళ్లి చేసి ఒక ఆడపిల్ల ఇంటికి పెళ్లి ఎందుకు చేస్తారంటేనండి, ఆడపిల్ల తండ్రి బలగం ఏంటో అని చూపించుకోవడానికి, ఆడపిల్ల బలగం ఏంటి అని చూపించుకోవడం కోసం ఆడపిల్ల ఇంటికి తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. వీళ్ళతో పెట్టుకుంటే ఊరుకోరు, వీళ్ళతో పెట్టుకుంటే సామాన్యంగా ఉండదు అని చెప్పి చూపించడం కోసం పెళ్లి చేస్తారు. అవన్నీ సాంప్రదాయాలు పోయి ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటే అమాయకులైతే ఆడపిల్లల్ని చంపేస్తున్నారు, ఈ టైపు పొగరుమోతు వాళ్ళైతే మగపిల్లల్ని చంపేసుకుంటున్నారు. అంతేగాని సవ్యంగా కాపురాలు అనేవి ముందుకు వెళ్ళట్లేదండి. 2 రోజుల ముందు కూడా నేను 25,000 డబ్బులు వేసానండి, నా అకౌంట్లో ప్రతి ట్రాన్సాక్షన్ ఉంది, ఇద్దరే ఆడపిల్లలు నాకు అని చెప్పారు ఆయన. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరికీ చెప్తున్నానండి, చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, పెళ్లిలోనే మాకున్నది ఇద్దరేనండి, ఏదున్నా ఇద్దరికి. ఏదో మనం సినిమా కూడా చూసాం, మాకున్నదంతా మా పిల్లలకేనండి, ఏదున్నా ఇద్దరికేనండి అని చెప్పి చెప్పడం కూడా చూసాం. జోక్గా కూడా ఉంది అది, వెంకటేష్ గారి సినిమానే ఏదో. అలాగే చాలా కుటుంబాలు ఇప్పుడు ఏమవుతుందంటే బావమరుదులు ఉన్న సంబంధాలు చూసుకునేవాళ్ళు ఇద్దరు రోజుల్లో. బావమరుది ఉంటేనే మగపిల్లాడికి సంబంధం చూసేవాళ్ళు, లేకపోతే అసలు చూసేవాళ్ళు కాదు. ఇప్పుడు బావమరుదు లేని సంబంధాలు చూసి ఎతికి మరీ చేసుకుంటున్నారు మగపిల్లల తల్లిదండ్రులు. దానికి కూడా చెప్తా, ఏ ఆస్తున్నా సరే ఇంకా ఆడపిల్లలు ఇద్దరికి చెరుసగం పనిచేయటం, లేకపోతే అది అమాయకురాలు అయితే దాన్ని పెళ్లి కాకుండా చూడటం, లేకపోతే మొన్న ఒక కేసు చూసాం మనం, ఆ అమ్మాయికి పెళ్ళైతే ముగుడికి వీడి దీనికి విడాకులు ఇప్పించేసి ఆ అమ్మాయిని తీసుకుని నాతో నువ్వు ఉండాల్సిందే, నువ్వు నాతో ఉండకపోతే నీ చెల్లెల్ని చిత్రహింసలు పెట్టి నీ చెల్లెల్ని చంపుతాను చేస్తానని చెప్పి ఆ అబ్బాయి బెదిరించి ఆ అమ్మాయిని ఇబ్బందికరంగా గురి చేసి లైంగికంగా వాడుకుని లాస్ట్కి ఈ అమ్మాయి మా అక్కనంటే అలా చేస్తున్నావు ఏంటి అని క్వశ్చన్ చేసినందుకు ఆ అమ్మాయి చెల్లెల్ని చంపేసి, పెళ్లి చేసుకున్న భార్యని చంపేసి, ఎంత దాష్టికంగా దుర్మార్గులుగా తయారవుతున్నారంటేనండి. పెళ్ళిళ్ళు చేయాలంటే పరమ బెరస్ట్ విధవల్లా తయారవుతున్నారు. వీళ్ళకి సపోర్ట్ ఇస్తున్న అమ్మా నాన్నలను చూసారా, వాళ్ళు చెప్తున్నారు అమ్మ నాన్న, ఆ అబ్బాయి తమ్ముడు, ఆ అబ్బాయి అక్క, అక్క మొగుడు. చూసారా, నువ్వు పెళ్లి చేసుకున్న పాపానికి నీతో పాటు ఇంతమంది జైలు పాలయ్యి జీవితాలు నాశనాలు చేసుకుని ఆ అమ్మాయిని నీ మూలంగా మీ అన్నయ్య చేసిన హింసకి నా కొడుకు ఎందుకు ఇవ్వాలని చెప్పి దానికి కూడా ఇడాకులు ఇచ్చి పడేనా, నువ్వు మళ్ళీ పుట్టింటికి వచ్చేసి ఇన్ని సమస్యలు. అదే ఇంటికి వచ్చిన ఒక ఆడపిల్లని సరిగ్గా చూసుకుంటే ఇంతమంది జైలుకి వెళ్లకుండా, పోలీస్ స్టేషన్లకు వెళ్లకుండా, ఆ పోలీసులకు పని లేకుండా, ఈ టైపు తల్లిదండ్రులకి కడుపు కొత్త లేకుండా ఉంటుంది కదా. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు చెప్తున్నాను నేను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీకే ఆస్తులున్నా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మీ వాళ్ళు ఎంత కట్నంలో ఉన్నారో కట్నాలు ఇవ్వదలుచుకున్నప్పుడు మీరు ఎంత కట్నంలో ఉన్నారో అడగండి, మేము అంత ఇచ్చుకోలేమని చెప్పండి. ఇప్పుడు రోజుల్లో బయట వాళ్ళ భోజనాలు వాడు ఒకడు 500 మందికి పెట్టాడు అంటే మన అమ్మాయికి అప్పు చేసైనా సరే నువ్వు 1000 మందికి పెట్టాల్సిందే అని ఆ తల్లి కూర్చుంటుంది నట్టింట్లో. నా ఇజ్జత్ ఏం కావాలి, 10 మందిలో నా పరువు ఏం కావాలి, నా కూతురు పెళ్ళి నేను అంతకంటే గ్రాండ్గా చేయలేని వాడు నువ్వేం తింటారని అడుగుతుంది. 1000 మందితో నువ్వు భోజనం పెట్టింది, నువ్వు 10 లక్షల రూపాయలు 50 లక్షల రూపాయలు బయట నువ్వు అప్పు చేసుకొచ్చింది, ఇల్లు అమ్ముకొచ్చింది ఎవరికైనా తెలుస్తుందా? అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళు ఏమనుకుంటున్నాడు, అబ్బా నా మామ గొప్పోడు, బాగా డబ్బున్నవాడు అని చెప్పి ఇంకా డబ్బులు ఎలా లాగుదామా అని చూస్తున్నారు. పూర్వం రోజుల్లో అండి ఎంత ఉన్నవాళ్ళైనా సరే ఇంత కట్నమనే ఇచ్చేవాళ్ళు. ఆడపిల్లలకి తాళిబొట్టు, ఒక చోళ జత, మహా బాగా డబ్బు ఉన్న వాళ్ళైతే ఒక గాజులు, ఒక నెక్లెస్ పెట్టేవాళ్ళు బాగా డబ్బు ఉన్న వాళ్ళైతే.
బాగా డబ్బు ఉంటే అవి పెట్టేవాడు, మామూలు వాళ్ళైతే అదొకటి పెట్టేవాడు. పెట్టి తాటాకు అరిటాకు పందిరి వేసి చక్కగా పెళ్లి చేసి ఆ పాడిని వాళ్ళ ఇంటి దగ్గరే హాయిగా పంపించేవాడు. వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు, ఎకరాలు వందల ఎకరాల పొలాలు ఉన్న వాళ్ళు కూడా ఆడంబరం లేకుండా చక్కగా చేసి అరిటాకు భోజనాలు పెట్టి పంపించేవాడు. ఇప్పుడు మనం వీళ్ళ 1000 రూపాయలు ఇస్తారా భోజనం అంటే మనం 2000ది పెడదాం, ఎక్కడి నుంచైనా పిలిపించు. ఎప్పుడైతే మనం గొప్పలకి, ఆర్భాటాలకి, హంగులకి పోతున్నామో పిల్లల భవిష్యత్తులు, పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అది మనం అర్థం చేసుకోవట్లేదు. మనం ఆడంబరాలకి హంగులకి పోయిన దగ్గర నుంచి మన దగ్గర ఏదో డబ్బు ఉందని పెళ్ళికొడుకు ఆలోచనలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నదంతా లాగేద్దాం, మళ్ళీ ఆ పెళ్లి చేసిన దగ్గర నుంచి అవతల వాడు వస్తే వాడు తీసేసుకుంటాడు, వాడు వచ్చే లోపల మనం కొట్టేద్దాం, ఇదే ఆలోచనలతో పెళ్లి కొడుకులు ఉంటున్నారు. ఆలోచించుకుని చేసుకోండి పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు. లేదు అంటే పెళ్లి కొడుకు వాళ్ళకి కూడా చెప్తున్నా వినండి, ఆ అమ్మాయికి ఏమన్నా మొండితనాలు కానీ, ఆ అమ్మాయికి ఏమన్నా పట్టు విడుపు సర్దుకోకపోవడం కానీ ఉంటే వాళ్ళ అమ్మా నాన్నని పిలిపించుకోండి చక్కగా, ఇదిగోండి ఇలా ప్రవర్తిస్తుంది, మీరు 4 రోజులు ఉండండి, మా ఇంట్లో ఉండి మీ అమ్మాయిని సరి చేసుకోండి, లేకపోతే మీ ఇంట్లో పెట్టుకుని మీరు సరి చేసి పంపించండి, పెట్టి దానికి మొండి పట్టుదల పడుతుంది అని చెప్పి చక్కగా ఆడపడుచు కల్పించుకోండి. బోళ్ళు తిట్లు ఉంటాయి కల్పించుకుంటే, కల్పించుకుని పరిష్కరించండి. ఆ అమ్మాయికి ఇబ్బంది కలగకుండా మన ఇంటికి వచ్చిన ఆడపిల్లకి. ఇప్పుడు అదే ఆడపడుచు జైలుకి వెళ్ళి జైల్లో కూర్చోవాలి. మన ఇంటికి వచ్చినప్పుడు కన్యాదారు పోసి మన ఇంటికి మనం ఒక ఆడపిల్ల దింపుతున్నప్పుడు ఆడపిల్లల్ని ఎలా చంపేస్తారండి? ఆ గొడవ పడితే ఒంటి నిండా గాయాలు, ఒకసారి బాగా కొట్టి పంపించాడంటే అసలు ఆడపిల్లల్ని కొట్టే జబ్బు ఏంటండి నాకు తెలియగలుగుతాను. ఆడపిల్లల మీద చేయి చేసుకోవడం, పెళ్ళాల మీద, పెళ్ళాలని కొట్టడం, అసలు ఎక్కడ చూసినా ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులు చెప్తున్నారు, అమ్మ ఎప్పుడు చూసినా ఒంటి మీద దెబ్బలు కమిలిపోయి నల్లగా కూడా అయిపోయినాయి అమ్మ, నా తండ్రి ఏడుస్తుంటే ఏం చేతకాని వాళ్ళ తల్లిదండ్రులు తన ఆడపిల్లని పెళ్లి చేసి డబ్బులు ఇచ్చి మీకు కన్యాదారు పోసి ఒక 1000 మందికి భోజనాలు పెట్టి మీకు కట్నాలు ఇచ్చి నువ్వు వస్తే నాన్ వెజ్లు వండి పెట్టి నీకు బెంజ్ కార్లు కొనిచ్చి నువ్వు కొడుతుంటే వాళ్ళ అమ్మాయి చేత ఒళ్ళు దెబ్బలు కొట్టించుకుని నువ్వు మళ్ళీ పంచాయతీల్లో కూర్చోబెడితే వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళ కూతురుని తీసుకొచ్చి 10 మందిలో కూర్చోబెట్టి ఎంత మానసిక క్షోభ అండి. చంపేశారా, చచ్చిపోయిందా తెలియని పరిస్థితి ఏ తల్లిదండ్రుల కన్నా వస్తే ఎంత శూన్యంగా ఉంటుంది. అమ్మ ఆడపిల్లలు కూడా చెప్తున్నాను, అత్తగారింట్లో కష్టాలు లేని వాళ్ళు అంటూ ఉండరు, బోల్డు కష్టాలు ఉంటాయి. ఉంటే గనక శుభ్రంగా అమ్మ ఇలా జరుగుతుందమ్మా ఏం చేద్దామని చెప్పండి. మీ మానసిక స్థితి అక్కడ తట్టుకోలేని స్థితి ఉంటే కౌన్సిలింగ్ తీసుకోండి. ఎప్పుడూ సీతాదేవిని ఆదర్శంగా ఎందుకు చెప్తారంటే, పెళ్ళై రాగానే అమ్మ నువ్వు వెళ్ళమ్మా అడవుల్లోకి వెళ్ళి నీ మొగుడితో పడిపో అని చెప్పంగానే పోయింది. వెళ్తున్న దారిలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులు, వాడెవడో ఎత్తుకుపోతే రావణాసురుడు ఎన్నో ఇబ్బందులు పడింది, మొగుడు పెళ్ళాలు విడిపోయారు, అందరూ రాజ్యాల్లో ఆ భార్యలతో ఉన్నారు, నేనొక్కటే నా జీవితం ఏంటి అని చెప్పి ఆవిడ అనుకోలేదే.
అలాగే ఆడపిల్లలు కొంచెం ధైర్య సాహసాలతో ఉండండి. ఉంటేనేమో మరీ రెచ్చిపోయి మగపిల్లవాడి మీద కేసులు పెట్టేసి వాడిని జైలు పాలు చేయటం, లేకపోతే మీ అంతట మీరు చచ్చిపోవడం. ఈ రెండే ఆడపిల్లలకు తెలిసినట్టుగా ఉంది చదువుతుంటే. మీరు చదువుకున్న చదువుకి రెండే మీకు తెలుసు. ఒకటి మగపిల్ల పెళ్ళిళ్ళ వాళ్ళందరినీ జైల్లో పెట్టించి ఇబ్బంది పెట్టడం, లేదంటే మీకు మీరు చచ్చిపోవడం. జీవితాన్ని సరి చేసుకోండి. మీరు చనిపోయిన దానికి ఇప్పుడు అమ్మా నాన్న ఎంత ఏడుస్తున్నారు. టీచర్ ఉద్యోగం చేసుకుంటూ ఎంతో సున్నితంగా ఉన్నారు ఆయన. ఎలా చనిపోయిందండి నా కూతురు, ఎందుకు చనిపోయిందండి, ఒక్కసారి వాళ్ళని అడగనివ్వండి, నన్ను క్లారిటీ తీసుకొనివ్వండి అని అడుగుతున్నాడు ఆయన. పిచ్చుకలు పెంచినట్టు పెంచామండి ఆడపిల్లలిద్దరిని, ఎంతో గారాబంగా పెంచుకున్నామని అడుగుతున్నాడు. సమాధానం చెప్పండి అందరూ. ఆడపిల్లలు కూడా మీ తల్లిదండ్రులకు సమాధానం చెప్పండి. ఇలాంటి వీక్ మైండ్ వచ్చినప్పుడు ఇలాంటి వీడియోలు చూసి, చే నాన్న ఇలా ఏడుస్తాడు కదా, అమ్మ ఇలా ఏడుస్తుంది కదా, మనం చచ్చిపోతే మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఎంత బాధగా ఉంటుంది కదా కుటుంబానికి అని చెప్పి ఆ మైండ్ని డైవర్షన్ చేసుకుని, నాన్న ఇలా జరుగుతుంది నాన్న, ఇలా ఉంటుంది నాన్న, ఇలా పరిస్థితి నాన్న అని చెప్పుకోండి మనసు విప్పి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, బాధ లేదు. పుట్టింట్లో ఏదైనా అన్నగాని తమ్ముడు కానీ ఉంటే వాడి పెళ్ళాలు ఏమైనా మిమ్మల్ని రానివ్వరు అనడానికి బాధ లేదు. ఇద్దరు ఆడపిల్లలు చక్కగా పుట్టింటికి వచ్చేయండి. ఒక సంవత్సరం పాటు కుటుంబం ఏంటనేది కొంచెం మీరు అబ్జర్వ్ చేసుకున్న తర్వాత, కుటుంబ పరిస్థితులు తెలుసుకున్న తర్వాత అప్పుడు వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు ఏంటి కంగారు? ఎంతమంది ఇలా ఆడపిల్లలు బలైపోతారు? ముఖ్యంగా ఆర్భాటాలకు పోవడం, హంగులకు పోవడం, డబ్బులు వేయటం ఇలాంటివి మానేయండి. కొంతమంది ఇళ్లలో ఆల్రెడీ కనీసం 10 ఏళ్ళకు ఒకసారన్నా ఒక ప్యాంట్ షర్ట్ పెట్టిస్తామని అత్తగారు మామగారు ఉన్నారు. కొంతమంది ఏమో ప్రతిదానికి ఫోన్ పేలు, కూతురు చచ్చిపోతుందేమో అల్లుడు ఏమంటాడో అని ఫోన్ పేలు చేసేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఇబ్బంది పడి తల్లిదండ్రులు కొంత చోటు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం వచ్చింది. వచ్చిన వాడు ఎలాంటి వాడో చూసుకోండి. స్టేజ్లు ఎక్కేసి మెహందీలని అవని ఇవని అత్తగారులు డ్యాన్సులు చేసి అల్లుళ్ళతో పిచ్చి చేష్టలన్నీ కొంచెం కొంచెం ఎవరిది ఏం తప్పుగా అనుకున్నా మానుకోవాల్సిందేనండి ఇట్లాంటివన్నీ. అత్తగారులు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఇప్పుడు చాలా ఎక్కువ వచ్చింది. కూతురుతో పాటు సమానమైన బట్టలు వేసుకుని ఎవరు కామెంట్లు పెట్టుకున్నా నాకేం ఇబ్బంది లేదండి. డ్రెస్సులు వేసేసుకుని ఇష్టం వచ్చిన డ్యాన్సులు చేస్తే, నేను రమాదేవి గారి వీడియో చేశాను, ఆవిడది సగమే చెప్పా, శాంతం చెప్పానంటే అత్తగారులు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వచ్చినాయి ఈ రోజుల్లో. అర్థమైందా? అంతటి దరిద్రమైన ప్రపంచంలో మనం బతుకుతున్నాం. సమాజం మారిపోయింది. ఎందుకని మొన్న ఒకళ్ళు అంటున్నారు, నాకు కామెంట్ పెట్టారు ఒక అమ్మాయి, ఎందుకండి అసలు ఆడపిల్లలే అత్తగారింటికి వెళ్ళాలి, మగపిల్లాడిని పంపించేస్తే అయిపోయేది. మేమే మా భర్తను తెచ్చుకుని పుట్టింటికి వస్తే మాకు పుట్టింట్లో మా అన్నదమ్ములు రానివ్వకపోవడం అలాంటిది ఉండదు కదా. అన్నదమ్ముల్ని పంపించి పడేస్తే మా అమ్మ మా నాన్న దగ్గర మేము హ్యాపీగా ఉండి మా అమ్మ మా నాన్నని బ్రహ్మాండంగా చూసుకునేవాళ్ళం. ఆ మగపిల్లలేమో మమ్మల్ని పుట్టిళ్ళకి రానివ్వరు, మా వచ్చిన ఒక బొట్టు పెట్టదు మా వదిన, కనీసం మా అమ్మ మా నాన్నని చూడదు. ఇలాంటిది ఎందుకంటే వారసత్వంగా పెట్టారు అసలు. ఈ వారసత్వాన్ని తుడిచేసేసి ఆడపిల్లే పుట్టింట్లో ఉండేటట్టు, అల్లుడే ఇక్కడికి వచ్చేటట్టు, మా తమ్ముడో మా అన్నయ్యో అక్కడికి వెళ్ళేటట్టుగా పెడితే బాగుండేది కదా మేడం అని పెట్టారు. దానికి ఇప్పుడు కూడా సమాధానం చెప్తున్నా. ఎందుకో తెలుసా? అల్లుడు ఎక్కడుండాలో ఆ ఇంట్లోనే ఉండాలి. కొడుకు కోడలు ఒకవేళ హస్బెండ్ చనిపోతే కొడుకు కోడల దగ్గర ఈవిడ ఉందనుకోండి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదే వయసులో ఉండగా మామగారు చనిపోయిన తర్వాత అదే అత్తగారు కూతురు దగ్గర అల్లుడి దగ్గర ఉండాలంటే బోల్డ్ కండిషన్స్, బోల్డ్ పరిస్థితులు, బోల్డ్ అడ్డొస్తాయి. బయట వ్యవహారాలు, మాటలు, ఎన్నో రకాల మాటలు. అదే కొడుకున్నాడు అనుకో, కోడలు చూసినా చూడకపోయినా ఆవిడ మాట బయటపడదు, ఆవిడ క్యారెక్టర్ బయటపడదు, ఆవిడ ఎలా ఉందో ఏం తింటుందో బయటపడదు. అదే అల్లుడు కనుక వచ్చి అత్తగారి దగ్గర ఉంటే వాళ్ళ వైపు వాళ్ళు వస్తుంటారు. చిన్న వయసులో హస్బెండ్ చనిపోతే అల్లుడితో పాటు అత్తగారు ఉండాలంటే బోల్డు రకాల ఆంక్షలని పెద్దవాళ్ళు చాలా ఆలోచించి పెట్టారు. ఇవన్నీ మేము వచ్చి తుడిచేస్తాం చేస్తామంటే కుదరదు. ఇక అన్నదమ్ములు రానివ్వరు అంటారా? వాళ్ళ కర్మ అండి. రానిస్తారా వాళ్ళు బాగుపడతారు, రానివ్వకపోతే వీళ్ళ కర్మ. ఎంతసేపు వచ్చిన కోడల్ని ఎందుకు అనుకోవాలి? మీ అన్న మారాడు అనుకోవాలి. కానీ వచ్చిన కోడలు ఏం చేస్తుందండి? ప్రతిదానికి అమ్మాయి మీద పడితే మీ అన్నదమ్ముల్లోనే మార్పు, వాళ్ళ బుద్ధులే మారే అనుకోండి. అంతేగాని ఇంటికి వచ్చిన కోడల్ని అనవసరంగా దొరికింది కదా ఒక అమ్మాయి అని చెప్పి మాట్లాడటం చాలా తప్పు. టాపిక్లోకి వెళ్తే ఎల్బీ నగర్లో అమ్మాయి ఎంతో అల్లరి ముద్దుగా పెంచుకున్న కూతురు ఎందుకు చచ్చిపోయిందో తెలియక తల్లిదండ్రులు పడే వేదన ఉంది చూసారండి, చాలా భయంకరమైందండి. హస్బెండ్ అమ్మా నాన్న చచ్చిపోతే మనం చచ్చిపోతున్నామా? బాధపడుతున్నాం, మాట్లాడుకుంటున్నాం, ఏడ్చాము, ఉంటున్నాం. అన్నదమ్ములు చచ్చిపోతే చచ్చిపోతున్నామా? అక్క చెల్లెళ్ళు చచ్చిపోతే చచ్చిపోతున్నామా? కన్న పిల్లలు చచ్చిపోయినా చచ్చిపోతున్నారా ఎవరన్నా? కానీ హస్బెండ్ బాగా చూడకపోతే చనిపోవడం అనేది ఏంటి అసలు? మీరు కాన్సెప్ట్ కొత్తగా కనిపెట్టారు ఏంటి అసలు ఇది? హస్బెండ్ బాగా చూడకపోయినా, హస్బెండ్కి నీకు తగదైనా ఏం జరిగినా సరే చనిపోయే లక్షణాలు ఏంటి ఆడపిల్లలకి? అమ్మా నాన్న గురించి ఆలోచించండి. మీకు చెల్లెలు అక్కు ఉంటే అది ఏమైపోతుంది? ఒంటరిది అయిపోతుంది. అమ్మా నాన్న పెద్దవాళ్ళు అయిపోతే దాని వెనకాల ఉండి దాన్ని చూసుకునే వాళ్ళు ఎవరు?
అమ్మా నాన్న పెద్దవాళ్ళు అయి చనిపోతే ఆ చెల్లెల్ని కానీ అక్కని కానీ చూసుకునే వాళ్ళు ఎవరు? ఒంటరిది అయిపోతుంది. ఇలాంటివన్నీ చూసుకోండి దయచేసి. అంతేగాని ఫ్యాన్ ఉంది కదా, చీరలు ఉన్నాయి కదా, లేకపోతే చున్నీ ఉంది కదా అని ఉరేసేసుకుంటే జీవితాలు అయిపోవండి. పిల్లల్ని కూడా వదిలేసేసి చనిపోయే మందులు ఎంతోమంది తయారవుతున్నారు. ఆ LB నగర్లో వాళ్ళ ఫాదర్కి మదర్కి సరైన న్యాయం జరగాలి. పోలీసులు కూడా ఎవరి వైపు న్యాయం అంటే అది చేయాలని ఖచ్చితంగా శిక్షించాలి అలాంటి వాళ్ళని. ఆడపిల్లలు కానీ ఆ అబ్బాయి తమ్ముళ్ళు కానీ ఉంటే, ఒరే అన్నయ్య నీకు ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఇలా చేయకూడదు, వదిన దింపేసి వస్తానని చెప్పి చేయండి. లక్ష్మణులాగా ఉండండి మీరు కూడా. మీ వదిన మాట్లాడినా మాట్లాడకపోయినా, రాక్షసైనా శూర్పణకైనా ఇంటికి వచ్చిన వదినలు కనీసం మీరన్నా ముందుకొచ్చి వాళ్ళ ఇళ్ళలో దింపేసి వచ్చేసేయండి. అంతేగాని నాకెందుకు, వాడి జీవితం వాడిదే, నా జీవితం నాదే అని అంత యాంత్రికమైన జీవితాలు అయిపోయినాయి అన్ని చోట్ల. ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు కల్పించుకోకపోవడం గొప్ప అనుకుంటున్నారు ఈ రోజుల్లో. ఆలోచించండి. ఆ మదరు ఫాదర్కి కరెక్ట్ న్యాయం జరగాలి. ఏ ఆడపిల్లలా చేయకుండా ఉండండి. ఇద్దరే ఉన్న ఆడపిల్లలు చాలా ఆలోచించాల్సిన విషయం. అమ్మా నాన్న పెద్దవాళ్ళు అయిపోతే చెల్లెల్ని కానీ అక్కని కానీ ఎవరు చూసుకుంటారు? ఒంటరిది అయిపోతుంది. దానికి డెలివరీలు అన్నా కానీ దానికి ఏదైనా కష్టం వస్తే ఏ ఇంటికి వెళ్తుంది అని ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తే ఇలాంటి పనులు చేయకుండా ఉంటారు. మీరు ఆలోచించండి. చనిపోయే ముందు ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు చాలా చాలా ధైర్యం కావాలి మీకు. ఆ ధైర్యం బతకడానికి కల్పించుకోండి. చనిపోయేటప్పుడు తీసుకోకుండా ధైర్యం ఎలా బతకాలి అనే దాని గురించి ఆలోచించండి. అర్థమైందా?